కోతికి తగిన శాస్తి నీతి కథ. అదొక అందమైన అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు మరియు పక్షులు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు జంతువులు పడవ ప్రయాణం చెయ్యాలి అని నిర్ణయించుకుంటాయి. మరుసటి రోజు అనుకున్న విధంగానే అవి చెరువు దగ్గరకు వెళ్ళి పడవలో కూర్చొని సరదాగా పడవ ప్రయాణం చెయ్యసాగాయి. పడవలో జంతువులు ఆనందంలో ఉండగా పడవ మెల్లిమెల్లిగా మునగసాగింది. జంతువులన్నీ ఈదుకుంటూ ఒడ్డున చేరుకుంటాయి. కానీ పాపం కోతికి ఈత రాదు. రక్షించండి, రక్షించండి అంటూ అరుస్తుంది. ఆ అరుపులకు అదే చెరువులో ఉన్న ఓ పెద్ద చేప తన వీపు పైకి ఎక్కించుకుంటుంది. అవును, అందరూ ఈదుకుంటూ వెళుతున్నారు, అలా అరుస్తున్నావు అని అడిగింది. చేప అలా అడగగానే నాకెందుకు రాదు, ఎంచక్క నాకు ఈత వచ్చు అని అబద్ధాలు చెబుతుంది. మరి ఈదుకుంటూ వెళ్ళొచ్చుగా అంది పెద్ద చేప. దానికి కోతి, నేను కోతుల రాజుని, మాకు సేవకుల చేత పనులు చేయించడం అలవాటు అని జవాబిచ్చింది. ఆ మాటలు విని పెద్ద చేపకు ఒళ్ళు మండింది. ప్రాణాపాయంలో ఉన్నప్పుడు కూడా రాజభోగాలు కావాలా నీకు? ఈత రాదని ఒప్పుకోవచ్చుగా, అంత బడాయి ఎందుకు అని నిలదీసింది. దానికి కోతి, నీవిప్పుడు నాకు సాయం చేస్తున్నావు కాబట్టి నిన్ను శిక్షించకుండా వదిలేస్తున్నాను. అదే అడవిలో అయితే నీ పని చెప్పేదాన్ని అంటూ పెద్ద చేపకు మరింత కోపం తెప్పించింది. నీకే కాదు, మాకు కూడా శిక్షలు వేయటం వచ్చు అంటూ వీపు మీద ఉన్న కోతిని నీళ్ళలో పడేసింది పెద్ద చేప. కోతి, నన్ను రక్షించు, కాపాడు, నాకు నిజంగానే ఈత రాదు, ఇంకెప్పుడు ఎవరిని తక్కువ చేసి మాట్లాడను అంటూ వేడుకుంది. ఆ మాటలకు పెద్ద చేప మనసు కరిగి కోతిని తిరిగి ఒడ్డున చేర్చి కాపాడింది. కోతి పెద్ద చేపకు కృతజ్ఞతలు తెలిపి అడవిలోకి వెళ్ళిపోయింది. నీతి: ఎవరిని తక్కువగా చేసి చూడకూడదు.
శత్రువు మిత్రుడు. ఒక అడవిలో ఒక జింక ఉండేది. అది చాలా అందంగా చలాకీగా ఉండేది. చెంగు చెంగున ఎగురుతూ గంతులు వేస్తూ అడవి అంతా కలియ తిరుగుతుండేది. మిలమిలా మెరిసే తన చర్మం, దాని మీద అందమైన పువ్వుల లాంటి మచ్చలు చూసుకొని జింక ఎంతో గర్వపడుతుండేది. ఒకరోజు జింక వెళుతుండగా దారిలో దానికి ఒక నక్క ఎదురు వచ్చింది. నా దారికే ఎదురొస్తావా, ఎంత పొగరు నీకు అంది జింక కోపంగా.
ఈ అడవి నీ సొంతం కాదు. ఈ దారిని నువ్వు కొనుక్కోలేదు.
అంది నక్క కూడా అంతే కోపంగా. అవి రెండు తీవ్రంగా గొడవపడ్డాయి.
నిన్నేం చేస్తానో చూడు.
అంటూ వెళ్ళిపోయింది నక్క. ఎలాగైనా ఆ జింక పొగరు అణచాలని నక్క కుతకుతలాడిపోసాగింది. మరుసటి రోజు జింక ఇలాగే ఒక తోడేలుతో పోట్లాట పెట్టుకుంది. చాటు నుంచి ఈ విషయం గమనించిన నక్క తోడేలు దగ్గరకు వెళ్ళి,
రాను రాను ఈ జింక గర్వం ఎక్కువైపోతున్నది. అది నీకు శత్రువు, నాకు శత్రువు, శత్రువుకు శత్రువు మిత్రుడు అంటారు. కాబట్టి మనమిద్దరం ఈ రోజు నుంచి మిత్రులం. మనమిద్దరం కలిసి దాని పొగరు అనుద్దాం.
అందుకు తోడేలు,
ఓ సీవెరినక్క, శత్రువుకు శత్రువు మిత్రుడు అనేది పాత మాట. ఎవరికి శాశ్వత శత్రువులు గాని శాశ్వత మిత్రులు గాని ఉండరు అనేది కొత్త నానుడి. వినలేదా నువ్వు? ఈ రోజు నీకు నాతో పని పడినట్లుగానే రేపు నాకు ఆ జింకతో పని పడవచ్చు
అంటూ వెళ్ళిపోయింది.
ప్రాణానికి ప్రాణం నీతికథ. ఒక అడవిలో ఒక పులి న్యాయ నిర్ణేతగా విధులు నిర్వర్తిస్తుండేది. ఒకసారి పులి న్యాయస్థానానికి న్యాయం కోసం నక్క, gorilla రెండు జంతువులు వచ్చాయి. నక్క తన సంచిలో నుంచి ఒక చచ్చిన పామును బయటకు తీసింది. ఆ పాము తల బాగా చితికిపోయి ఉంది. అయ్యా పులిరాజుగారు, చూడండి, నా పామును ఇదెలా భయంకరంగా చంపేసిందో. ఇది దీనికి ఏ హాని చెయ్యలేదు. కారణం లేకుండా అన్యాయంగా నా పామును చంపింది అంటూ కోపంగా చెప్పింది నక్క. అది చెప్పింది నిజమే ప్రభు. అదొక విషప్రాణి. చచ్చిపోయినా కూడా ఎంత భయంకరంగా ఉందో చూడండి. నక్క దాన్ని స్వేచ్ఛగా బయటికి వదిలేసింది. అది నన్నేం చెయ్యలేదు. కానీ ఏ జంతువునైనా పొరపాటుగా దాని దగ్గరకు వెళితే అది కాటేయక మానదు. అందుకే దాన్ని చంపేశాను. అందరి మంచి కోసం చేసిన ఈ పని నేరమైతే నన్ను శిక్షించండి అని వినయంగా చెప్పింది gorilla. పాము ప్రమాదకరమైనది. సహజంగా జంతువులు గాని మనుషులు గాని చంపాలనే చూస్తారు. బయటకు రాకుండా నీ పాముని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాల్సింది అంటూ పులిరాజు నక్కకు సర్ది చెప్పబోయింది. పులి మాటలు ఏమాత్రం వినిపించుకోకుండా, కంటికి కన్ను పంటికి పన్నే, సరైన న్యాయవాది నేను నమ్ముతాను. నా పాము ప్రాణాలకు బదులు దీని ప్రాణాలు తీయాల్సిందే. నేరస్తులను మీరు శిక్షించకపోతే అడవిలో ఘోరాలు ఇలాగే పెరిగిపోతాయి. నేను ఇతన్ని వదలను. నా పామును ఏ విధంగా చంపిందో దీన్ని కూడా అదే విధంగా చంపుతాను అన్నది నక్క. సమస్యను ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తున్న పులిరాజుకు ఒక ఆలోచన తట్టింది. నీ పామును gorilla ఎలా చంపింది అని అడిగింది పులి. ఎలా చెప్పమంటావు? దాని తోక పట్టుకొని గిరగిరా గాల్లో తిప్పి నేలకు విసిరి కొట్టింది అని చెప్పింది నక్క. సరే, నువ్వు కూడా అలాగే చంపు. దాని తోక పట్టుకొని గాల్లోకి వేసి గిరగిరా నేలకేసి కొట్టు అని తీర్పు చెప్పింది పులి. నక్క అయోమయంలో పడ్డది. గొరిల్లాకు తోక ఉంటుందా? ఆ తోక పట్టుకొని గాల్లో తిప్పించడం సాధ్యమేనా?
ఇదసలు కుదిరే పని కాదు అన్నది. అప్పుడు న్యాయాధికారి శాంతంగా, అవును నిజమే, gorilla కు తోక ఉండదు, దాన్ని పాములా చంపలేం. కాబట్టి నువ్వు నీ ఫిర్యాదుని వెనక్కి తీసుకొని ఇంటికి వెళ్ళిపో అని తీర్పు చెప్పింది. పులిరాజు ఇచ్చిన తీర్పుకి ఏం చేయాలో పాలుపోక తన తప్పు తెలుసుకొని తల వంచుకొని ఇంటికి వెళ్ళిపోయింది నక్క. డైనోసర్ కోతి నీతి కథ. ఒక అడవిలో ఒక డైనోసర్ ఉండేది. డైనోసర్ చాలా క్రూరమైనది. కనిపించిన జంతువునల్లా తినేస్తుండేది. దీంతో అడవిలో జంతువుల సంఖ్య తగ్గిపోతూ వస్తోంది. ఒకనాడు అడవిలో జంతువులన్నీ సమావేశమై డైనోసర్ రోజుకు ఒక అంతున ఆహారం పంపాలని నిర్ణయించుకున్నాయి. అందుకు డైనోసర్ కూడా అంగీకరించింది.
Okay.
రోజుకొక జంతువు డైనోసర్కి ఆహారంగా వెళ్తున్నది. ఒకరోజు ఒక కోతి పిల్ల వంతు వచ్చింది. కోతి పిల్ల ఒక కట్టెల మోపును నెత్తిన పెట్టుకొని ఆడుతూ పాడుతూ బయలుదేరింది. అదురు బెదురు లేకుండా వెళ్తున్న కోతి పిల్లను చూసి మిగతా జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. కోతిపిల్ల వెళ్ళి డైనోసర్ ఎదుట నిటారుగా నిల్చున్నది. అది చూసి డైనోసర్, ఓసి మార్కటమా, నన్ను చూస్తేనే అడవిలోని జంతువులన్నీ గజగజ వణికిపోతాయి. నువ్వు ఎంత పొగరుతో నిల్చున్నావు? అప్పుడు కోతిపిల్ల, మహాప్రభువా, తమ వంటి గొప్పవారికి ఆహారం రావడం నా అదృష్టం. కానీ నాకొక సందేహం అన్నది. ఏమిటది? ఎంతో ధైర్య సాహసాలు గల తమరికి నిప్పును చూస్తే భయమని అడవిలో జంతువులన్నీ ఎగతాళి చేస్తున్నాయి, నిజమేనా అని కవ్వించింది కోతిపిల్ల. ఎవరు మాట్లాడింది? నిప్పును చూస్తే నాకేమీ భయం లేదు. కోతిపిల్ల తాను తెచ్చిన కట్టెల మోపును తీసి పరిచి దానికి నిప్పంటించి డైనోసర్ని అందులో దూకమన్నది. డైనోసర్ అగ్నిలో దూకి మరణించింది. అది చూసి కోతిపిల్ల ఆనందంతో నాట్యం చేసింది. మిగతా జంతువులన్నీ వచ్చి కోతిపిల్లను అభినందించారు. ఈ కథలో నీతి ఏమిటంటే, శారీరక బలం కంటే బుద్ధి బలం గొప్పది.
ఫలించని కుట్ర నీతికథ. జయపురం అనే అడవిని పరిపాలించే మహారాజు గారి మంత్రివర్గంలో ఒక తెలివైన మంత్రిగా నక్క ఉండేది. అది చాలా తెలివైనది. రాజుగారికి చక్కటి సలహాలు ఇస్తుండేది. రాజుగారికి నక్క అంటే అభిమానం. అది చూసిన మిగతా మంత్రులైన ఏనుగు, పులి, ఎలుగుబంటి ఓర్వలేకపోయాయి. ఎలాగైనా నక్కను మంత్రివర్గం నుండి తప్పించాలని ఒక పథకం పన్నాయి. అవన్నీ కలిసి మహారాజు గారి తమ్ముడైన చిరుత దగ్గరకు వెళ్ళి,
నీ అంత తెలివైన వాడిని మహారాజు గారు తన మంత్రివర్గంలో పెట్టుకోకపోవడం మాకు చాలా బాధగా ఉంది. నక్క కన్నా నువ్వు ఎందులో తక్కువ? అసలు నువ్వే నక్క కన్నా చాలా తెలివైన వాడివి. దానికి బదులు నువ్వే మంత్రిగా ఉండాలని మా అందరి కోరిక.
అని చెబుతాయి. దాంతో రాజుగారి దగ్గరకు వెళ్ళి తనను నక్క స్థానంలో మంత్రిని చేయమని కోరుతుంది. కాని దానికి రాజు అంగీకరించలేదు. ఏ తప్పు లేకుండా నక్కని తొలగించలేము అన్నారు రాజు. అప్పుడు రాణి,
అయితే నేనొక ఉపాయం చెప్తాను వినండి. రేపు మీరు ఉద్యానవనంలో నాపై కోపంగా ఉన్నట్టు నటించండి. నక్కతో నన్ను మీ దగ్గరికి పిలుచుకురమ్మని చెప్పండి. నేను రాకపోతే దాన్ని మంత్రి పదవి నుండి తొలగిస్తానని చెప్పండి. నక్క ఎంత పిలిచినా నేను మీ దగ్గరకు రాను. దాంతో దానిని మంత్రి పదవి నుండి తొలగించి మా తమ్ముడైన చిరుతని దాని స్థానంలో నియమించవచ్చు
అని ఒక కుటిల పథకం పన్నింది రాణి. రాజుకి అది నచ్చకపోయినా రాణి మాట కాదనలేకపోయాడు. అనుకున్న ప్రకారం మరుసటి రోజు సాయంత్రం రాజు నక్కను పిలిపించింది.
మంత్రి, వెళ్ళి రాణిని పిలుచుకురా. ఆమెతో నాకు క్షమాపణ చెప్పించు. లేకపోతే నిన్ను మంత్రి పదవి నుండి తొలగిస్తాను
అని కోపంగా హెచ్చరిస్తుంది సింహం. ఇదిలా ఉండగా రాణి వేసిన పథకం గురించి గాడిద ద్వారా నక్కకు ముందే తెలుస్తుంది. నక్క ఏమీ ఎరగనట్టు రాణి దగ్గరకు రాజుగారు పిలుచుకురమ్మన్నారని చెప్పకుండా కుశల ప్రశ్నలు అడగసాగింది. కాసేపటికి ఆ గాడిద వచ్చి నక్కకి చెవిలో ఏదో చెబుతున్నట్టు నటించింది. నక్క ఆశ్చర్యం నటిస్తూ, అయ్యో అలాగా, రాణిగారు దుర్మార్గపు పనులు చేయమన్నారని రాజుగారికి కోపం వచ్చిందా? దాంతో ఆయన వేరే పెళ్లి చేసుకుని కొత్త రాణిని తెస్తానన్నారా? తన పథకం బెడిసికొట్టి తనకే ఆపద వచ్చిందని రాణి భయపడి పరుగు పరుగున రాజుగారి దగ్గరికి వెళ్ళి క్షమించమని వేడుకుంది. మీరు చెప్పినట్టే చేశాను మహారాజా అని నక్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
నక్క నీతో ఏం చెప్పింది?
రాజుగారు రాణిని అడగగా రాణి జరిగిందంతా వివరిస్తుంది. నక్క తెలివికి రాజుగారు మనస్సులోనే అభినందిస్తాడు. కథలోని నీతి ఏమనగా, ఇతరుల మాటలు విని ఒకరికి ఆపద తలపెట్టాలని చూస్తే మనమే ఆపదలో పడతాం.
ఒక అడవిలో ఒక పిచ్చుక ఒక కొమ్మ మీద గూడు కట్టుకొని తన పిల్లలతో ఉండేది. వానాకాలం వచ్చింది. ఒక రాత్రి కుండపోత వర్షం కురవడం మొదలైంది. బలంగా వీచిన గాలులకు పిచ్చుక గూడు దూరంగా ఎగిరిపోయింది. పిచ్చుక పిల్లలు వర్షానికి తడిసిపోసాగాయి. పిచ్చుక తన పిల్లలను తీసుకుని కాకి ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. ఎవరు అంటూ లోపలి నుంచి అడిగింది కాకి. కాకమ్మ, నేను. వానగాలికి నా గూడు చెదిరిపోయింది. నా పిల్లలు వర్షానికి తడిసిపోతున్నారు అంది పిచ్చుక.
అయితే నేనేం చెయ్యాలి అంటూ ప్రశ్నించింది కాకి. వర్షం ఆగేంత వరకు నీ ఇంట్లో ఆశ్రమం ఇవ్వు అంటూ ప్రాధేయపడింది పిచ్చుక. నా పిల్లలు వెచ్చగా పడుకుని ఉన్నారు, నేను తలుపు తీయలేను అని నిర్దాక్ష్యంగా చెప్పింది కాకి. దానితో పిచ్చుక తన పిల్లలను తీసుకుని కొత్త ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. కొద్ది రోజులు గడిచాక ఒకరోజు పిచ్చుక ఇంటి తలుపు ఎవరో తట్టడం విని ఎవరు అని అడిగింది. పిచ్చుకమ్మ, నేను కాకిని. నా ఇల్లు వర్షానికి కూలిపోయింది. నా పిల్లలు తడిసిపోతున్నారు. దయచేసి తలుపు తీస్తే ఈ అర్ధరాత్రి నీ ఇంట్లో ఉంటాను. పిచ్చుక వెంటనే తలుపు తీసింది. కాకి పిల్లలను తన రెక్కలతో ముంచుకుని లోపలికి తీసుకుని వచ్చి తన పిల్లల దగ్గర ఉంచింది. గతంలో పిచ్చుకతో తాను ఎలా ప్రవర్తించిందో గుర్తుకు వచ్చి కాకి సిగ్గుతో తల వంచుకుంది.
పావురాలు వేటగాడు నీతి కథ. ఒకానొక అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను పక్షుల్ని వేటాడి చంపి తినడం, అమ్మడం చేస్తూ జీవించేవాడు. ఒకనాడు వేటగాడు అడవిలో వేట కోసం తిరిగేటప్పుడు ఆ అడవిలోని సకల ప్రాణుల్ని చంపేటంత పెద్ద గాలి వాన వచ్చి అడవి అంతా జలమయమైంది. వేటగాడు భయపడి జల ప్రవాహంలో అటూ ఇటూ తిరిగి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. రాత్రి అయింది. వేటగాడు పెద్ద రాయిపై పడుకొని చలికి చాలా బాధపడసాగాడు. అదే అడవిలో ఆ చెట్టు క్రింద గృహలో ఒక పావురం మేతకు వెళ్ళిన తన భార్య రావటం ఆలస్యం కావటం వల్ల చాలా బాధపడసాగింది. తన రాక కోసం ఎదురు చూస్తూ తన భర్త బాధపడటం వేటగాడి వలలోని ఆడపావురం విని మనస్సులో చాలా సంతోషపడింది. రాజా, నీ మనస్సులో నాపై ఇంత ప్రేముందని తెలుసుకున్నాను. నీ ప్రేమ వాత్సల్యాన్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏ భార్యకైనా ఇంతకు మించి ఇంకేం కావాలి? మీకు నా పైన ఉన్న ప్రేమను చూసి నా జన్మ ధన్యమైంది అని నేను వలలో బందీ అయ్యాను. విధి చేసిన దానికి చింతింపరాదు అని అన్నది. శరణు వేడినవాడు మన శత్రువైనా సరే రక్షించడం మన ధర్మం అని ఋషులు చెప్పారు. కావున నీవు ఆపదలో ఉన్నా ఇతనికి నీ చేతనైన విధంగా సాయం చేసి చలి భయం పోగొట్టి రక్షించు అని తన భర్త అయిన మగపావురానికి చెబుతుంది అని ఆడపావురం చెప్పగా విన్న ఆ వేటగాడు మిక్కిలి సంతోషించి
చలికి వణుకుతున్న నా శరీర బాధను తొలగించు.
అని అన్నాడు. అలాగే అంటూ సంతోషంతో ఆ పావురం పుల్లలను ప్రోగుచేసి నిప్పు తెచ్చి దాన్ని రగిలించింది.
వేటగాడు తన శరీరాన్ని కాచుకున్నాడు.
ఆకలి తీర్చు.
అని అన్నాడు. ఇదిగో అన్నా, ఈ ఆహారాన్ని తీసుకో అంటూ తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసింది. ఆశ్చర్యమేసి వైరాగ్యాన్ని పొంది శాంత చిత్తుడై తన వలలో ఉన్న పక్షుల్ని వదిలేశాడు. పక్షుల్ని పట్టే సాధనాల్ని అచటనే వదిలి వెళ్ళిపోయాడు. అలా పావురాలు తమ శరీరాన్ని త్యజించి తనకు ఆహారం అవ్వటాన్ని వేటగాడు జీర్ణించుకోలేకపోయాడు. ఆనాటి నుండి వేటగాడు ఏ జీవికి కూడా వేటాడకూడదని నిర్ణయించుకున్నాడు. అప్పటి నుండి మంచి మార్పు కలిగి జీవనం సాగించాడు. కథలోని నీతి ఏమనగా, మార్పు మూర్ఖులను సైతం మంచి మనుషులుగా మారుస్తుంది.
పిచ్చుక ఆతృత. ఒక అడవిలో చెట్టు మీద ఒక పిచ్చుక జంట కాపురం ఉండేది. ఒకరోజు ఇద్దరు యాత్రికులు పొరుగురిలో జరిగిన పెళ్లికి వెళ్ళి తిరిగి వస్తూ ఆ చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నారు. వాళ్ళిద్దరూ పెళ్లిలో తిన్న భోజనం గురించి మాట్లాడుకుంటున్నారు. ప్రత్యేకించి పాయసం రుచి ఎంతో అమోఘంగా ఉందన్నమాట ఆ పిచ్చుక చెవిలో పడింది. మగ పిచ్చుక ఆడపిచ్చుకతో, నాకు పాయసం తినాలని ఉంది, చేసి పెడతావా అని అడిగింది. ఆడపిచ్చుక, సరే బజారుకెళ్ళి పంచదార పాలు తీసుకురా అన్నది. మగ పిచ్చుక అన్నీ తెచ్చాక పాయసం చేయడం మొదలుపెట్టింది ఆడపిచ్చుక. పొయ్యంటించి గిన్నెలో నీళ్లు బియ్యం పోసి ఉడకపెట్టింది. బియ్యం ఉడకాలంటే సమయం పడుతుంది కదా, కానీ మగ పిచ్చుకకు తినాలనే ఆతృత ఎక్కువై పాయసం అయ్యిందా అని అడిగింది. ఇంకా బియ్యం ఉడకలేదు అని చెప్పింది ఆడపిచ్చుక. ఇంకా అవ్వలేదా అని అడిగింది మగ పిచ్చుక. ఇప్పుడే పంచదార పాలు కలిపాను, ఇంకొంచెం ఉడకాలి అని అన్నది ఆడపిచ్చుక. పాయసం చివరకు తయారైంది.
అడవంతా పాయసం వాసనతో గుమగుమలాడుతుంది.
పాయసం అయ్యిందా అని మగపిచ్చుక అడిగిన ప్రశ్నకు ఆడపిచ్చుక అయ్యింది కానీ అని మాట పూర్తి చేయకముందే వేడి పాయసంలో మూతి పెట్టి కాల్చుకుంది మగపిచ్చుక. ఆ కోపానికి పాయసం అంతా పడేసింది. చల్లారాలి అని నేను మాట పూర్తి చేయకముందే తినబోయి ఎంత పని చేశావు అన్నది ఆడపిచ్చుక. మగపిచ్చుక గిన్నెలో మిగిలిన ఒక్క చుక్క పాయసాన్ని చల్లారాక రుచి చూసింది. ఎంతో రుచిగా ఉంది. తాను తొందరపడి ఇంత రుచికరమైన పాయసాన్ని నేలపాలు చేసేందుకు బాధపడింది. ఓపిక లేకుండా తొందరపడటం మంచిది కాదని అప్పుడు తెలుసుకుంది.